ఒకరిపైన కోపం ఉంటే మనుషులతోటి చూసుకోవాలి కానీ ఈ విధంగా వెహికల్ అద్దాలు అంటే బండి అద్దాలు పలగొడితే ఏమొస్తుంది నా కొడుకులకి, ఏమొస్తుంది నా కొడుకులకైతే అర్థమైతలేదు. చూడండి, వెనక సైడ్ గ్లాస్ పలగొట్టిరు అండ్ దాని పక్కన రై లెఫ్ట్ సైడ్లో గ్లాసు అంటే స్వైప్ డోర్ ఉంటుంది కదా Eeco వెహికల్కి, సో దాని అద్దాలు కూడా పలగొట్టిరు. అంటే ఏదో అనుకోకుండా తాకినట్టు చూస్తే కూడా లేదు, కావాలని బండి అద్దాలు కావాలని అయితే పలగొట్టిరు. ఎవడన్నా తాగబోతాడైతే సరే, ఆవిడ తాగిన టైంలో ఏం చేస్తుండో అనేది వెనక గ్లాస్ అయితే కూడా పలగొడతాడు, కానీ మరీ కావాలని లోపల పెద్ద రాయి పెట్టి కొట్టడం అనేది కావాలని పలగొట్టినట్టయితే కనిపిస్తుంది. అయితే ఈ అద్దాలు పలగొట్టి ఇప్పటికీ రన్ టూ మంత్స్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే టూ మంత్స్ ముందు అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే వెహికల్ స్కూల్ పిల్లలకైతే నడుస్తుంది, స్కూల్ పిల్లలు నడిపిస్తా, ఎందుకంటే ఎవరికైనా పెద్ద ఇష్యూ అవుతుంది, ఎవరైనా పిల్లలే. సో అందుకనే అప్పుడు అప్లోడ్ చేయలేదు, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే అది వీడియో చూసేటప్పుడల్లా బాధ అనిపిస్తుంది, అమ్మ ఎవరితోని ఏ విధంగా ఉన్నా కష్టమే ఉందిరా నాయన ఈ లోకంలో అంత ఇదైతే ఉంది. పోనీ ఎవరు జోలికి వెళ్ళినట్టు లేదు, ఎవరితో గొడవ పడినట్లు లేదు, ఏం లేదు, కావాలని అయితే అద్దం అయితే పలగొట్టి చూడండి. ఈ విధంగా పలగొడితే ఇలా ఏమంటాం? పోనీ అద్దాలు దొరికితే అంటే స్పేర్లో కూడా దొరకలేవు. బ్యాక్ సైడ్ ఒక అద్దం అయితే దొరికింది, సైడ్ డోర్ స్లైడ్ డోర్కు ఉన్న అద్దం అయితే అది దొరకలేదు, అది చాలా రేర్ ఉంటుందంట. షోరూంలో తిరిగితే ఆర్డర్ ఇవ్వాలన్నారు, రాని కూడా పది పదిహేను రోజులు టైం అయితే పడుతుంది అన్నారు. సో అందుకని రెండు మూడు రోజులు ఆగి మళ్ళీ సికింద్రాబాద్ ప్యారడైజ్ అక్కడ కాల్ చేస్తే, ఇది మన వై జంక్షన్ బాలనగర్ కాల్ చేస్తే కూడా ఇది ప్యారడైజ్ కాడ ఉంది ప్రకాష్ గ్లాస్ అని అక్కడ దొరుకుతుందని చెప్పారు. సో అక్కడికి వెళ్ళి నేనైతే ఈ గ్లాస్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది అన్నట్టు. అప్పటి వరకు ఏ విధంగా నడపాలనే ఉద్దేశంతో దానికి మొత్తం ప్లాస్టర్ చేసేసి, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు వచ్చిన గ్లాసు పెంకలు అది ఎంత కొంచెం టచ్ అయినా కానీ కొంచెం కోసుకోపోతుంది కదా, చిన్న పిల్లలు ఉంటారు. అందుకని మొత్తం ప్లాస్టర్ తోటి అయితే ప్లాస్టిక్ ప్లాస్టర్ తోటి కంప్లీట్ చేసి ఓ రెండు రోజులు అయితే బండి ఎట్లయినా నడిపిన అన్నట్టు. కానీ ఈ నా కొడుకులకి ఏమొస్తుందో, కొన్ని ముంచితే ఏమొస్తుందో అర్థమైతలేదు. కానీ ఇలాంటి వాళ్ళను కానీ దొరికితే మాత్రం పిఎస్ కేసు పెట్టినా కానీ అది యూజ్ అయ్యేటట్టు అయితే లేదు. ఆల్రెడీ కేసు కూడా పెట్టినా అయినా కానీ అది ఇంత కూడా ఇది లేదు. అయితే ఈ రెండు గ్లాసులు side glass and back glass రెండు కలిపి ఐదు వేలు అయితే ఖర్చు వచ్చింది, అంటే నాలుగు వేల ఎనిమిది వందలు ఖర్చు వచ్చింది. అయితే బ్యాక్ సైడ్ ఒక గ్లాస్ మాత్రమే వీళ్ళు ఫిట్టింగ్ ఉంటుందంట, సైడ్ గ్లాస్ వచ్చేసి అది ఫిట్టింగ్ అయితే వాళ్ళకి రాదంటున్నారు. ఎందుకంటే అది డబల్ లాక్ ఉంటుంది, గ్లాస్ దింపేటప్పుడు సగం వరకే ఆగి ఇంకో సగం అవుతుంది, డబల్ లాక్ అని ఉంటుంది అన్నట్టు. సో దానివల్ల అది మాకు ఫిట్టింగ్ రాదు, బయట చేపించుకోవాలన్నారు. సో అందుకనే మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి అది ఫిట్ చేయించుకోవచ్చే వరకు వాళ్ళని అడిగితే వాళ్ళు ఐదు వందలు ఆరు వందలు అడుగుతారు, అటు ఇటు చేసి నాలుగు వందలు మాట్లాడి ఆ గ్లాస్ కూడా ఫిట్ చేయించుకోవడం రావడం అయితే జరిగింది. మళ్ళీ దానికి ఉల్టా బుక్ ఏంటంటే ఆ ఫిలిం ఫిలిం కూడా లేదు ఇప్పుడు.
ఫిలిం వేయించుకోవాలన్నా మళ్ళీ ఐదు ఆరు వందలు అయితే ఎక్కువనే అవుతుంది, ఎందుకంటే రెండు గ్లాసులు కదా ఫిలిం, అది కూడా థర్టీ పర్సెంట్ ఏమో లైట్ ఫిలిం అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. సో ఆ ఫిలిం కూడా వేయించలేదు, ఎందుకు ఇవన్నీ ఉల్టా బొక్క ఉల్టా ఖర్చులు అట్లా అని అది కూడా వేయించలేదు అన్నమాట. కానీ నిజంగా చెప్పాలంటే ఏమునుంటే మనుషులను డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూసుకోవాలి. ఏదైనా మాటలున్నా తిట్టులున్నా కొట్టాలనుకుంటే ఒక దెబ్బ కొట్టు, కానీ ఈ విధంగా బండ్ల మీద ప్రతాపం చూపిస్తే ఇలా వీళ్ళకి ఏమొస్తుంది అనేది కూడా అర్థం అవుతలేదు. కానీ మీరు కూడా కొంచెం ఇలాంటి కొడుకులతో జాగ్రత్తగా ఉండండి. సమాజంలో ఎవరితో ఏ విధంగా ఉన్నా కష్టమే అనిపిస్తుంది, మంచిగున్నా కష్టమే ఉంది, చెడుగున్నా కష్టమే ఉంది. తన పని తాను చేసుకుంటూ పోయేది కూడా జనాలకు ఓర్వలేని తనంలో అయితే నాకైతే అనిపిస్తుంది అన్నట్టు. ఎంత మంచి మనదేదో మన స్వా మన పని ఏదో మనం చేసుకొని మన ఫ్యామిలీ మనం పోపి పోషించుకుంటే ఈయన కొడుకులకు ఏం నొస్తుందో ఏం నొప్పిస్తుందో అర్థమైతే లేదు. వీళ్ళని ఇచ్చేటోళ్ళు కాదు, పీకేటోళ్ళు కాదు. లేదు అంత అవసరం ఉంది తాగనీకి లేకుంటే తినడానికి గతి లేకుంటే అప్పుడు అడుక్కోవాలి ఎవరినన్నా, అప్పుడైనా ఎవడన్నా ఇస్తాడు పైసలు. ఇలా ఈ మాటలు మాటలు నాకైతే ఇంత కోపంలో బూతులు అయితే వచ్చేస్తున్నాయి. ఎందుకంటే అది ఎవరికన్నా ఫే ఆ ప్రాబ్లం ఫేస్ చేసేటానికి అర్థమవుతుంది పైసా వాల్యూ ఏంటంటే. ఐదు వేలు అంటే మామూలు విషయం కాదు, ఎంత కష్టపడితే వస్తుంది ఐదు వేలు. బండనమా పలగొట్టి ఎంత ఎంతసేపు క్షణంలో పలగొడతారు. దాన్ని వేయించుకోవాలంటే అప్పో సప్పో చేసి వేయించాలి. అందరి పరిస్థితి పరిస్థితి ఒకేలాగా ఉండదు. ఒక్కో ఒక్కొక్కరి ఒక పూట తింటే ఒక్కొక్క పూట తిండి లేని పరిస్థితులు కూడా ఉన్నారు. మీరు అనుకోవచ్చు మీ కారు ఉంది అంత ఉంది ఐదు వేలకి ఇంత బాధపడుతున్నావు అంటే, ఆ కారు కూడా అప్పు చేసుకు తీసుకున్న పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక్కొక్కరు నా పరిస్థితి వేరు, అందరి పరిస్థితి వేరు. నేను అప్పు ఏదో పని చేసుకోవడానికి అప్పు తీసి కారు తీసుకున్నా, అలాంటి దాన్ని కూడా ఈ కొడుకులు ఈ విధంగా పలగొడితే ప్రతిదానికి నష్టం చేకూరిస్తే ఏమొస్తుంది? ఈ వీడియోలో కొంచెం గలీజ్ మాటలు వచ్చినాయి, సారీ ఫ్రెండ్స్, నన్ను క్షమించండి, బాధలు ఉన్నాను.